ఈరోజు మనం చూస్తూ చూస్తుండగానే
పై రాజ్ న్యూస్ ఇంపాక్ట్ కనపడింది. పాస్టర్ షాలెం రాజు వ్యాఖ్యలపై ఇప్పటికే ఆగ్రహం వ్యక్తం చేసిన ఏపీ కూటమి ప్రభుత్వం దర్యాప్తును మరింత వేగవంతం చేసింది. అంతేకాదు, పాస్టర్ షాలెం రాజు అరెస్టుకు సర్కార్ సిద్ధమైంది. అయితే ప్రస్తుతం కర్ణాటకలో పాస్టర్ షాలెం రాజు ఉన్నట్లు సమాచారం. ఇందులో భాగంగా పాస్టర్ షాలెం రాజు కోసం పోలీసులు గాలింపు చర్యలను ముమ్మరం చేశారు. కాగా ఇప్పటికే పాస్టర్ షాలెం రాజుపై 250కి పైగా కేసులు ఉన్నట్లు తెలిపారు. మళ్ళీ బజారులన్న షాలెం రాజు వ్యాఖ్యలపై రాజ్ న్యూస్ వరుస కథనాలు ప్రసారం చేసింది. దీంతో రాజ్ న్యూస్ కథనాలకు ఇప్పటికే ఏపీ సీఎం చంద్రబాబు, కేంద్ర మంత్రి బండి
విన్నారా? షాలేము రాజన్న ఎక్కడున్నాడు? మరి ఆయన టెర్రరిస్టు, రౌడీ, గూండా కనుక కర్ణాటక వెళ్ళి అండర్ గ్రౌండ్లో ఉన్నాడు. వాస్తవేనా? నిజమేనా? ఎలాగా ఈ ఛానల్స్ వాళ్ళకి నోరు ఎలాగ వస్తుందంటే, వీరు లేటెస్ట్గా ఇలా అడుక్కోవటం మొదలుపెట్టారు. అండర్ గ్రౌండ్ పోయి దాంకోవటానికి, కర్ణాటక పారిపోవటానికి షాలేము రాజన్న ఏమి నేరం చేశాడు? ఎవరిని మర్డర్ చేశాడు? ఈరోజు ఇలాంటి ఛానళ్ళ ద్వారాగా కొద్ది గొప్ప గత కాలాలలో ఛానల్స్ అంటే అభిమానం ఉంది. కానీ ఈరోజు చూస్తే ఇలాంటి దుర్మార్గంగా ఈ యాంకర్ చూడు ఎలా చెప్తుందో, దైవ సేవకుడు షాలేము రాజన్న కర్ణాటక వెళ్ళి దాంకున్నాడట. వాస్తవేనా? సండే రోజు, ఆదివారం రోజున ఆయన కొన్ని లక్షల మందికి వాక్యము, సందేశం ఇచ్చి, ఆయన ఆదివారం రోజు, బుధవారం రోజు బాప్తిసం ఇచ్చి, శుక్రవారం రోజు వాక్య క్రమాన్ని నడిపించి నిన్న కాలంలో. ఈరోజు చూడండి, ఇలాంటి ఫేక్ వీడియోలు పబ్లిక్ చేసి కొద్ది గొప్ప ఉన్న ఆ ఛానల్ మీద ఉన్న ఆ యొక్క అభిమానాన్ని కూడా ఇలాంటి వ్యక్తుల ద్వారాగా ఏం జరుగుతుంది? కూటమి ప్రభుత్వం చర్య తీసుకుంది. వినండి ఒక్కసారి, కూటమి ప్రభుత్వం చర్య తీసుకుందా?
ఏం చర్య తీసుకుంది?
సంజయ్, పాస్టర్ షాలెం రాజు వ్యాఖ్యలపై రాజ్ న్యూస్ ఇంపాక్ట్ కనపడింది. పాస్టర్ షాలెం రాజు వ్యాఖ్యలపై ఇప్పటికే ఆగ్రహం వ్యక్తం చేసిన ఏపీ కూటమి ప్రభుత్వం దర్యాప్తును మరింత వేగవంతం చేసింది. అంతేకాదు, పాస్టర్ షాలెం రాజు అరెస్టుకు సర్కార్ సిద్ధమైంది. అయితే ప్రస్తుతం కర్ణాటకలో పాస్టర్ షాలెం రాజు ఉన్నట్లు సమాచారం. ఇందులో భాగంగా పాస్టర్ షాలెం రాజు
చూడండి, ఇలాంటి వ్యక్తులని ఏమి అనాలి? ఇలాంటి ఎంత దౌర్భాగ్యానికి, ఎంత నీచానికి దిగజారిపోయారు అంటే ఇలాంటి ఛానల్స్ వాళ్ళు. దైవ సేవకుడు శాలేమన్న కర్ణాటక వెళ్ళి దాంకున్నాడట, కర్ణాటకకి వెళ్ళాడట. చర్యలు మరి అన్న మరి టెర్రరిస్ట్ కదా, ఆయన చాలా మందిని హత్య చేశాడు కదా. పూలు అనే ఒక చిన్న క్లిప్పు ద్వారాగా ఆయన రాజుకుగా తన మందిరములో తన ప్రజలకి ప్రకటించుకున్న ఆ మాటని వీరు ఒక్క పదాన్ని తీసుకొని ఇలాగా మాట్లాడుతున్నారు కదా. ఇలాంటి యాంకర్స్ ఆనాడు సుమారు మణిపూర్ ఘటనలో వీరేమయ్యారు? ఇప్పుడు రకరకాల ఫేక్ వీడియోస్ని ప్రజల్లోకి తీసుకొచ్చి షాలేంరాజు గారు కర్ణాటకకి వెళ్ళిపోయాడు, అలా ఇలా అని ఊరక ఇలాగా వీరేంటంటే ఒక విచిత్రమైన లేటెస్టుగా అడుక్కుంటున్నారు. శాలేమన్నని ఈ రీతిగా.